పొత్తూరి విజయలక్ష్మి గారి మరో అందమైన కథ పూల జడ. మా ఇంటి దక్షిణం వైపు పెద్ద మల్లె పొద ఉండేది. మా అమ్మమ్మ ఆకు దూసి తగు మాత్రం నీరు పోసి పోషణ చేసేదేమో. వేసవి సెలవుల్లో మేము వెళ్ళేసరికి బోలెడు మొగ్గలు రెడీగా ఉండేవి. నాకు రోజుకో పూల జడ వేయించి పట్టులంగా కట్టించి నగలు దిగేసి ఊళ్ళో అందరికీ మా మనవరాలు బంగారు తల్లి, ఏ పుణ్యాత్ముడు పూజ చేస్తున్నాడో అని చూపించుకోవాలని సంబరం అమ్మమ్మకు. నాకు సరదాగానే ఉండేది అలా ఊరేగటం. ఏ ఆరింటికో బయలుదేరి ఇల్లిల్లు తిరిగి అన్నాల వేళకి ఇంటికి చేరేవాళ్ళం. అందరి కళ్ళు దాని మీదనే, దిష్టి తీయి అనేది అమ్మమ్మ. ఇంకా నాలుగు ఊళ్ళు ఊరేగండి, ఇద్దరూ ఇద్దరే అని విసుక్కునేది అమ్మ. ఆరాటమే తప్ప ఆవిడకు పూల జడ వేయటం రాదు. అమ్మకు ఆ విద్యలో ఎవ్వరూ సాటిరారు. ఆ వేళ పొద్దున ఇవాళ ఏం జడ వేద్దామే అమ్మాయి అని అడిగింది. అమ్మకి విసిగేసింది. అబ్బా బోల్డంత చాకిరి, మూడు రోజుల నుంచి వేస్తున్నా, నాకు విసిగేస్తుంది, నేను వెయ్యను పో, వెదవ ఆరాటము నువ్వును అని విసుక్కుంది. అమ్మమ్మకి కోపం వచ్చింది. వెంటనే ఉన్న పాటున ఎక్కడికో పోయి కాసేపటి తర్వాత వచ్చింది. భోజనాలు అయ్యాక పదవే అంటూ నన్ను బయలుదేరదీసింది. పూలు ఓ బుట్టలో పెట్టి తడిగుడ్డ కప్పింది. పూచిక పుల్లలు, జడకుప్పెలు, సవరం, నాగరం అన్నీ తీసుకుంది. తను కొంగు తల మీద కప్పుకుంది. ఓ తుండుగుడ్డ తడిపి నా తల మీద కప్పింది. ఇద్దరం బయలుదేరాం విశాలమ్మ బామ్మ ఇంటికి. కన్న తల్లి ముచ్చట పడుతోంది అనైనా లేదమ్మా వదినా అంది అమ్మమ్మ. పోన్లెద్దు, ఆడపిల్ల పుట్టింటికి వచ్చింది, అయినా ఊరు గొడ్డుపోయిందా, మేమంతా లేమా అని అంది విశాలమ్మ బామ్మ. ఆవిడే వేసింది పూల జడ. పని ముగించుకొని ఇంటికి వచ్చాం. నా కోడి నా కుంపటి లేకపోతే తెల్లారదు అనుకుందిట వెనకటికి నీ బోటిదే, నువ్వు కాదంటే ఆగిపోతుందా అంది అమ్మమ్మ. విషయం తెలుసుకున్న రాజమ్మ బామ్మ, సీతమ్మమ్మ మొదలైన వాళ్ళు కూడా స్వచ్ఛందంగా తాము వేస్తామని వచ్చారు. వారాల కుర్రాడిలా పూటకో ఇంటికి వెళ్ళాం మేమిద్దరం. తలనొప్పి వదిలింది అని అమ్మ కూడా పట్టించుకోలేదు. రోహిణి కార్తే అలవాటు ప్రకారం మేమిద్దరం బయలుదేరాం. నాన్నగారికి హఠాత్తుగా మా మీద గాలి మళ్ళితే ఉన్న పాటున బయలుదేరి వచ్చేసేవారు. ఆ వేళ అలాగే వచ్చారు. అంత దూరాన తల మీద ముసుగులు వేసుకొని బుట్టలు చీపురు పట్టుకొని పోతూ మేం కనిపించేసరికి జాలేసింది. ఎవరో పాపం ఎండన పడిపోతున్నారు, పిల్లని సామాను అయినా వాళ్ళింటి దగ్గర దిగబెడతాను అని మా పక్కనే మోటార్ సైకిల్ ఆపారు. తీరా చూస్తే మేమే. ఇక చూడాలి, నన్ను మోటార్ సైకిల్ మీద ఇంటికి తీసుకువచ్చారు. చాలా కోపం వచ్చింది ఆయనకి. బాగా గొడవ చేశారు. చిన్నపిల్ల, దానికి వడదెబ్బ తగిలితే ఆ మాత్రం జవాబుదారీ లేకపోతే ఎట్లా అన్నారు. అమ్మ అమ్మమ్మ నోరెత్తితే ఒట్టు. ఏదో ఆడవాళ్ల వ్యవహారం అని నేను పట్టించుకోలేదు. ఇక మీదట ఇలా జరగనివ్వను అని హామీ ఇచ్చారు తాతయ్య. కథ సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి మీ ఆత్మీయులతో పంచుకోగలరు. ధన్యవాదాలు.